వరుస విజయాలు ఎవరికి ఉత్సాహాన్ని ఇవ్వవో చెప్పండి. ఇప్పుడు ఆ కీలకమైన జిల్లాలో తెలుగు తమ్ముళ్ళు కూడా అదే జోష్లో ఉన్నారు. సాధారణ ఎన్నికల్లో ఊహించని నెంబర్ దక్కింది. ఇటీవలే ప్రత్యర్థి కంచుకోటలో ఉప ఎన్నికల విజయం హుషారునిచ్చింది. అందుకే జిల్లా పార్టీ పగ్గాలు చేపట్టే విషయంలో హైకమాండ్ నిర్ణయం సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇంతకీ ఆ జిల్లా ఏది? అక్కడ అధికార పార్టీ పగ్గాలు ఎవరికి దక్కబోతున్నాయి?
కడపలో సైకిల్ జోరు, వరుస విజయాలతో పెరిగిన ఉత్సాహం. జిల్లా అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు పూర్తి. భూపేష్ రెడ్డికి లైన్ క్లియర్ అయ్యిందా? అధికార పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టడం కంటే పొలిటికల్ కిక్కు లక్కు ఎవరికైనా ఏముంటుంది? ఇప్పుడు కడప జిల్లా తెలుగు తమ్ముళ్లలో అలాంటి ఉత్సాహమే కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న జిల్లా పార్టీ అధ్యక్షుల ఎంపికలో భాగంగా ఇక్కడ కూడా అధ్యక్షుడి మార్పు తథ్యమనే ప్రచారం జరుగుతోంది. ప్రత్యర్థికి కంచుకోట లాంటి జిల్లాలో పార్టీ పగ్గాలు చేపట్టడం కత్తి మీద సాము లాంటిదే అయినా దేనికైనా సై అంటున్నారట ఇక్కడి టీడీపీ నేతలు. కడప జిల్లా పేరు చెప్పగానే రాజకీయంగా అందరికీ గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆయన కుటుంబం. కొన్నేళ్లుగా ఆ కుటుంబం చుట్టూనే జిల్లా రాజకీయం తిరుగుతోంది. అలాంటి జిల్లాలో టీడీపీని, దాని క్యాడర్ని కాపాడుకోవడం జిల్లా అధ్యక్షుడి బాధ్యతే. అలాగని ఆ బాధ్యత అంత ఆషామాషి ఏం కాదు. తేడా వస్తే పరిస్థితి ఇంకోలా ఉంటుందనే అభిప్రాయం పార్టీ వర్గాల్లోనే ఉంది. అయినా సరే జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి ఈసారి యువనేతలు ఉత్సాహంగా ఉన్నారట. ప్రస్తుతం జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న T D P polit bureau member Srinivas Reddy గత పన్నెండేళ్లుగా ఆ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జిల్లా వ్యాప్తంగా టీడీపీకి మెజారిటీ స్థానాలు దక్కడంలో కీలక పాత్రే పోషించారు. టీడీపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే మహానాడు పండుగను కూడా ఈ ఏడాది కడప జిల్లాలోనే దిగ్విజయంగా నిర్వహించి హైకమాండ్ దగ్గర నుంచి మంచి మార్కులే కొట్టేశారు. అయితే మారుతున్న పరిణామాల దృష్ట్యా ఈసారి జిల్లా అధ్యక్షుడిగా కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారు హైకమాండ్ పెద్దలు. అందులో భాగంగానే ఈసారి యువ నాయకులకి ఛాన్స్ ఇవ్వాలని భావిస్తున్నారట. ఇప్పటికే పలువురు నేతల పేర్లను పరిశీలించినట్టు తెలుస్తోంది. అందులో ముఖ్యంగా జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న భూపేష్ రెడ్డికి జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే ప్రచారం జరుగుతోంది. కడప జిల్లా టీడీపీ పగ్గాలు భూపేష్ రెడ్డికి దక్కుతాయనే ప్రచారం ఇంత బలంగా జరగడం వెనక కారణం లేకపోలేదు. మొన్నటి సార్వత్రిక ఎన్నికలలో జమ్మలమడుగు టీడీపీ స్థానాన్ని ఆశించిన భూపేష్ రెడ్డి కూటమి పొత్తులో భాగంగా బీజేపీ అభ్యర్థి అయిన తన బాబాయ్ ఆదినారాయణ రెడ్డి కోసం త్యాగం చేయాల్సి వచ్చింది.
అధిష్టానం ఆదేశాలతో కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయారు. అయితే జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలవాలన్న ఆయన కోరికను త్యాగం చేసిన భూపేష్ రెడ్డికి పార్టీ మరో అవకాశాన్ని ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. కడప జిల్లా అధ్యక్షుడిగా భూపేష్ని నియమిస్తే చేసిన త్యాగానికి ఫలితం చేకూర్చినట్టేనని పెద్దలు భావిస్తున్నారు. జిల్లా నేతలు సైతం ఈ నిర్ణయానికి ఆమోదముద్ర వేసినట్టు సమాచారం. ప్రస్తుతం కడప జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాసరెడ్డికి రెండు పదవులున్నాయి. టీడీపీ పాలిట్ బ్యూరో మెంబర్గా ఉన్న ఆయన కడప జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. అందుకే జిల్లా అధ్యక్ష పదవిని భూపేష్కి కేటాయించాలని అధిష్టానం నిర్ణయించినట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయంలో భూపేష్ కాస్త అనాసక్తితో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సొంత నియోజకవర్గాన్ని వదులుకున్న తాను జిల్లా పార్టీ పగ్గాలు చేపడితే జమ్మలమడుగుకి మరింత దూరం అయిపోతానేమోనని ఆందోళన చెందుతున్నారట. ఇప్పటికే జమ్మలమడుగులో భూపేష్కి చెక్ పెట్టేందుకు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తన సొంత కుమారుణ్ణి ప్రమోట్ చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఒకవేళ అదే జరిగితే జమ్మలమడుగు స్థానం తనకు పూర్తిగా దూరమైనట్టేనని భూపేష్ భయపడుతున్నారట. అందుకే జిల్లా అధ్యక్ష పదవి వద్దు, జమ్మలమడుగు ఇన్ఛార్జ్ పదవే ముద్దు అంటున్నారట భూపేష్. హైకమాండ్ వర్గాల దగ్గర కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారట. అయితే భూపేష్కి ఏదో ఒక పదవి ఇవ్వాల్సిందే కాబట్టి జిల్లా పగ్గాలు కట్టబెట్టేయాలన్న ఆలోచనలో హైకమాండ్ ఉందట. మరి ఏం జరుగుతుందో చూడాలి.